ఏపీ మంత్రి అనిత మీడియాతో మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం నువ్వు గవర్నమెంట్ మీద ఎలిగేట్ చేసావు ఎలిగేట్ చేసేటప్పుడు ఎన్ని హత్యలు జరిగినాయి అని ఇలాగని చెప్పి తప్పుడు లెక్కలు నువ్వు ఎందుకు ఆధారాలు చూపించాలి ఈ రోజు నేను చెప్తున్నా ఒక హోమ్ మినిస్టర్ గా ఇక్కడ పొలిటికల్ మడ్డర్స్ అనేవి నాలుగు జరిగినాయి మీకు ఇంకొక విషయం చెప్పనా ఆ నాలుగిట్లో కూడా ముగ్గురు టీడీపీ వాళ్ళే చచ్చిపోయారు తెలుసా మీకు అందులో ఒకటే వైసీపీ వాడు చనిపోయారు నేను క్రైమ్ నెంబర్తో సైతం ఇస్తా క్రైమ్ నెంబర్ వన్ థర్టీ సెవెన్ బై ట్వంటీ ఫోర్ అది దుగ్గిరాల పిఎస్ లో నాలుగు ఆరు జూన్ జూన్ నాలుగో తారీఖున జరిగింది చనిపోయింది ఖాసిం చంపింది కమల్ వైసీపీ అతను కావలసే మీరు పొలిటికల్ రైవాలిటీ అక్యూజ్ టు బిలాంగ్ టు వైసీపీ అండ్ డిసీజ్ టు పొలిటికల్ రైవాలిటీ హీ వాస్ వాజ్ వేడింగ్ టీడీపీ అండ్ మూవింగ్ అరౌండ్ విచ్ లీడ్ ఆఫ్ అల్ట్రేషన్ అలాంటిది ఇంకొకటి క్రైమ్ నెంబర్ నైన్టీ టూ బై ట్వంటీ ఫోర్ వెదుర్ వెల్దుర్తి తొమ్మిదో తారీఖున జరిగింది డిసీజ్డ్ టీడీపీ ఎం గిరినాథ్ చౌదరి టీడీపీ అతను చనిపోయాడు సూదేపల్లి రమేష్ ఇతరులు వైసీపీ వాళ్ళు ఎక్యూజ్డ్ అది కూడా పొలిటికల్ రయాలిటీ క్రైమ్ నెంబర్ నైన్టీ టూ బై ట్వంటీ ఫోర్ పుట్లూరు అక్కడ మాత్రమే ఎరకయ్యా అని ఒక వైసీపీ అతను చనిపోయాడు అక్కడ నరసింహస్వామి అండ్ అదర్స్ టీడీపీ వాళ్ళు ఉన్నారు నెక్స్ట్ ఫోర్త్ వన్ వన్ ఫార్టీ ఎయిట్ బై ట్వంటీ ఫోర్ రాయదుర్గం పిఎస్ నైన్త్ని జరిగింది ఇది గొల్ల ఆదికేశవులు టీడీపీ ఆయన ఆయన్ని చంపేశారు ఎవరు వైసీపీ వాళ్ళు కేశవరెడ్డి అండ్ అదర్స్ ఇవన్నీ కూడా పొలిటికల్ మర్డర్స్ జరిగినవి నాలుగు ఆ నాలుగులో ముగ్గురు చనిపోయింది టీడీపీ వాళ్ళు ఈ రోజు నువ్వు ఏ మొహం పెట్టుకుని ముప్పై ఆరు హత్యలు పొలిటికల్ హత్యలు జరిగినాయని చెప్పి ప్రజలను భయప్రాంతలు చేయడానికి సిద్ధపడుతున్నావు ఇంకా మాటలు నమ్మేస్తారని అనుకుంటున్నావా జగన్మోహన్ రెడ్డి పులివెందులు ఎమ్మెల్యే ఇంకా నీ మాటలు నమ్మేస్తారని అనుకుంటున్నావా దీనికి ఒక ప్రైమ్ మినిస్టర్ కి నువ్వు లెటర్ రాసి రాష్ట్రపతి దగ్గరికి వెళ్లి రాష్ట్రపతి పాలన విధించాలి ఇక్కడ రాజ్యాంగం అన్నది భ్రష్టుపట్టుపోయిందని నువ్వు మాట్లాడుతున్నావు కదా అసలు విషయం చెప్పనా ఒకసారి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తమరు రెండు వేల పంతొమ్మిదిలో పీఠ ఎక్కిన తర్వాత రెండు వేల ఇరవైలోనే ఇక్కడ కాన్స్టిట్యూషనల్ బ్రేక్ డౌన్ జరుగుతుందని డైరెక్ట్గా హైకోర్టు ఆ రోజు మాట్లాడింది దీనికి ఏ సమాధానం చెప్తావు ఆ రోజు పద్నాలుగు సంవత్సరాల సీఎం తర్వాత ఇప్పుడు మళ్ళీ సీఎంగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైనా అతని హయాంలో అతని అడ్మినిస్ట్రేషన్లో ఇలాంటి కామెంట్ ఏ కోర్టు అయినా ఎవరైనా చేయగలిగారా ఒకసారి చెప్పండి నువ్వు పీట ఒక సంవత్సరంలోనే సీఎం అయిన సంవత్సరంలోనే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇలా మాట్లాడింది నీ మీద ఇది అథెంటికేషన్ నేనేం వేగ్ మాట్లాడట్లా అబద్ధం చెప్పట్లా నీకులాగా అంటే నువ్వు ఈ రోజు పొలిటికల్గా మన కాన్స్టిట్యూషన్ బ్రేక్డౌన్ అవుతుందని చెప్పి రాష్ట్రపతి పాలన విధించాలని ఏకంగా మాట్లాడుతున్నావంటే నీకు ఎంత తహతహగా ఉందో అధికార పీఠంలో కూర్చుని పోవడానికి నాకు అర్థం అంటే అధికారం కోల్పోయి నెల రోజులకే ఏ రకంగానైనా దొడ్డిదారిని ఎలా అయినా నిలిపోవాలని ప్రజల్ని మభ్యపెట్టడానికి నువ్వు చేస్తున్న మైండ్ గేమ్ క్లియర్గా జనాలకు అర్థం కావాలన్న ఉద్దేశంతో నేను ఈరోజు ప్రశ్న కూర్చున్నా ఈరోజు ఎవడైనా ప్రమా పరామర్శకి వెళ్ళి అమ్మాయి ఎలా జరిగింది ఎంతమంది పిల్లలు ఏంటి నీ పోషణ ఏంటి నా మనిషివు కదా